ఈ యొక్క జతను ప్రారంభించడానికి గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి దేవస్థాన మాజీ chairman Shri Chaitanya high school correspondent అయినటువంటి చక్రపాణి రెడ్డి గారు మరియు కమిటీ మెంబర్ యోగేశ్వర రెడ్డి గారు మరియు నాలుగో బహుమతి దాత గణేష్ రెడ్డి గారు, ఐదో బహుమతి దాత రాజారెడ్డి గారు, కొలసాని రాజారెడ్డి గారు మరియు కొండారెడ్డి కమిటీ మెంబర్ వారి చేతుల మీదుగా ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి.
యా ఓల్డ్ లోడే యా అయ్యి కదా. ఎవరు డ్రైవర్ అమరు?
ఉండండి సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం.
ఎవరు డ్రైవరు?
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం లక్కిరెడ్డిపల్లి గ్రామంలో గంగమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా 21వ తారీఖున 18వ తారీఖున పొరపాట్లు సార్, 18వ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క పోటీలు ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 80,000 రూపాయలు, మూడవ బహుమతి 60,000 రూపాయలు, నాలుగో బహుమతి 40,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు, ఆరో బహుమతి 10,000 రూపాయలుగా ప్రకటించి బహుమతి రాని జతలకు బహుమతి ఏర్పాటు చేయడం జరిగింది. కావున ఓల్డ్ కేటగిరీ పశుపోషక యజమానులు ఆ యొక్క పోటీలలో పాల్గొని ఆ యొక్క పోటీలను కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి గౌరవ ఇక్కడ తిరుగుదా ఇక్కడ తిరుగుదా శ్రీ చైతన్య హై స్కూల్ కరస్పాండెంట్ అయినటువంటి చక్రపాణి రెడ్డి సార్, సార్ గట్టిగా మనకి ఘనమైన చప్పట్లు, గట్టిగా గట్టిగా ఘనమైన చప్పట్లు మనకు తెలుసు. చక్రపాణి రెడ్డి సార్ వారి చేతుల మీదుగా అదే గజలను ప్రారంభిస్తున్నారు. Okay, thank you sir. Reddy committee member Ganesh Reddy, Kondareddy గారు చెప్పలేదు చెప్పలేదు.
ఒకసారి కోటలకు మాత్రం ఒకసారి గట్టిగా గ్రామీణ చప్పట్లు కూడా గట్టిగా గట్టిగా చప్పట్లు కొడితే గుండె జబ్బులు రావు మళ్ళీ అందరికీ. కమ్మన్నా పెట్టుకోవాలంటే చప్పట్లు కొట్టాలంటే గుండె జబ్బులు రాకుండా ఉండాలంటే ఆడవాళ్ళకు అందుకోసమే గుండె జబ్బులు రాంది. గరీష్ రెడ్డి నాలుగో బహుమతి విరాళంగా ఒకసారి గట్టిగా అందరూ మనకి గట్టిగా చప్పట్లు కూడా కోట దగ్గర ఎంతమంది ఉన్నారు? చప్పట్లు కొట్టడం గట్టిగా. ఓకే, thank you అన్న. గౌరవ కమిటీ మెంబర్ వారి చేతుల మీద ప్రారంభిస్తున్నాం. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అన్న ఒకసారి ఇటు తిరుగురా తమ్ముడు, ఇటు తిరుగు. Okay, thank you. గౌరవ రాజారెడ్డి వారి ఐదవ బహుమతి దాత రాజారెడ్డి గారు ప్రారంభిస్తున్నారు. రైతు బిడ్డ అయినటువంటి కొనసాని రాజారెడ్డి గారు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అందరూ మరి గట్టిగా చప్పట్లు. ఓకే, thank you పెద్దయ్య. ఓకే, రైట్ సైడ్ పడండి, అందరూ సైడ్ పడండి. కానీ కానీ లేట్ చేయొద్దు. Okay, right.
ఇప్పుడు ఆడ ఎన్ని ప్లేస్లు ఉన్నాయి మనకి?
ఏడా గుందులో ఉన్నాయి.
ఫస్ట్ ఎవరు? బొత్సారు బాయ్ బొత్స.
సానపరెడ్డి ఉన్నాయి. సానపరెడ్డి.
బొత్స బస్ శ్రీరాములు.
ఏంటి?
వరదాయిపల్లె.
మూడు ఉంటాయి, నాలుగులో ఉంటాయి.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో ఐదో నెంబర్ అయినటువంటి షేక్షావల్లి ఆశీస్సులతో KBRM BULLS శ్రీమతి కట్టుబడి రోలు మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా అంటే గున్నాపై గంగూబాయి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఆహా! కేకలు రావాల మరి జనాల్లో స్పందన విజిల్స్. ఆహా! కేరింతలు కొట్టాలా? ఆహా! చప్పట్లు కేరింతలు కొట్టాలా మరి? ఆహా! ఆడవాళ్లకు గుండె జబ్బులు ఎందుకు రావంటే కమ్మ అనేది కుట్టించుకుంటారు. కమ్మలు కుట్టించుకుంటే గుండె జబ్బులు రావు. మగవాళ్ళకి ఎందుకు ఎక్కువ వస్తాయంటే ఆడవాళ్ళను భార్యలను గుండెలో పెట్టి చూసుకుంటారు కాబట్టి మగవాళ్ళకు తొందరగా గుండె జబ్బులు వస్తున్నాయి. కరెక్టే కదా అందరూ? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 9 సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రగోపాల్ రెడ్డి గారి జత కన్నా 6 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! కేకలు రావాలా మన జనాల్లో స్పందన విదేశీ. 70,000 రూపాయల కట్ట, తాళ్లపల్లి మహేశ్వర్ రెడ్డి గారి కట్ట కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిట్టూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకలు రావాల, జనాలు సబ్బిడి అన్నారు. కరెంటు పాస్ కావాలి, విజిల్స్ కేరింతలు కొట్టాలా? ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు గొల్లపల్లి వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు విజయస్ రావాలా? ఎలక్షన్ కౌంటింగ్ మరి. ఆహా! రాజకీయ రణరంగ పోరాటాలు. ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
24 రౌండ్లు తిరిగి 83 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే 5,000 రూపాయల ప్రోత్సాహ బహుమతి Surabhi Kannula brothers ZP school chairman Rajasekhar వారు. అదే విధంగా పాత రికార్డు బ్రేక్ చేస్తే 24 రౌండ్లు తిరిగి 92 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే శ్రీరామ్మూర్తి గారు డీలర్ వారు 2,000 రూపాయలు ప్రోత్సాహ బహుమతి ఉంది. మొదటి బహుమతి సాధించిన వారికి దాసరి నాగేంద్ర యాదవ్ దేవరగుట్టపల్లి వారు 2,000 రూపాయల ప్రోత్సాహ బహుమతి ఉంది.
మొత్తం 10,000 ప్రోత్సాహ బహుమతి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 27 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒకసారి గట్టిగా మరి అందరూ విజిల్స్ రావాలా? జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని నినాదాలతో మారుమోగాలి వేళ మరి. ఆహా,
నెక్స్ట్ యాంకర్ సుబ్బారెడ్డి గారండి. ఆ తదుపరి తవ్వ రామాంజనేయులు గారు. ఆ తదుపరి
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 40 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. భారీ మెజార్టీ మరి ఇవాళ రౌండ్లో.
ఏ కానీ ఫస్ట్ తోలినా ఎందుకు?
అవతలకి వేసుకుందామని వాళ్ళు ఇవతల తోలుతారు. అవతలకి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా ఈ జత 8వ రౌండ్ లో సాక్షి మనస్సాక్షిగా చెబుతున్నా 46 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన, విజిల్స్, కేరింతలు కొట్టాలా. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ మెజార్టీ పెరుగుతుంది. కేకలు రావాలా మరి, విజిల్స్, ఘనమైన చప్పట్లు, కేరింతలు కొట్టాలా.
కాదు చంద్రన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఏబిఎన్ న్యూస్ చెప్తున్నామండి. ఇప్పుడు 57 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎలక్షన్ కౌంటింగ్ రాజకీయ రణరంగం ఈవేళ మరి. కేకలు రావాలా జనాల్లో స్పందన విజిల్స్. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఈ జత 11వ రౌండ్ లో ఒక్క నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు వేయాల మరి జనాల్లో ఒకసారి గట్టిగా. ఏం సప్పడిగా కేకలు రాలే. చక్రాయపేట మండలం అంతా వినపడాలి కేకలు వేస్తే వేయాలి మరి. ఆహా, ఆడలు కేకలేస్తారు, మొగోళ్ళు కేకలేలేకున్నారేమో. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇంకా వెనుక జత ఉంది, ఇంకా తుఫాను జత ఉంది ఒక జత. కేకలు రావాలా మరి, విజిల్స్ రావాలా? వెనుక మంచి కాంపిటీషన్ జత ఉంది, పోరాటం చేయాలా? అన్ని సిక్స్లే ఇంకా కేకలు రాలా, ఇంకా కేకలు విజిల్స్ ఒకసారి గట్టిగా, అందరూ గట్టిగా.
Time on.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 9 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ మెజారిటీ పెరుగుతూనే ఉంది. వార్డు వార్డు తెలంగాణ మున్సిపాలిటీ ఎలక్షన్ పెరిగినట్టు పెరుగుతున్నాయి. కేకలు రాలంగా గట్టిగా విజిల్స్ రాలా. రాయలసీమ పవర్ అంటే ఇదే కాదు, చక్రాయపేట మండలం పవర్ అంటే ఇంతేనా? కేకలు రాలేంకా.
కాదు, దీపాడు అయితే సర్టిఫికేట్ అది.
నేను ఇచ్చాలి ఈసారి.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ మెజార్టీ పెంచుకుంటున్నారు. మరి పోరాటం చేయాలా? ఫస్ట్ హాఫ్ హిట్ అయితే సినిమా హిట్ కాదమ్మా, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్. పోరాటం చేయాలి మరి. ఫస్ట్ హాఫ్ లో స్లోగా ఉన్నా సినిమా సెకండ్ హాఫ్ హిట్ అయితే భారీ హిట్ అవుతుంది. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 32 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 1 నిమిషం 19 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలా, విజయస్ రావాలా, ఘనమైన చప్పట్లు కేరింతలు కొట్టాలా. ఆశామాష కాదు, 70,000 రూపాయల కట్ట కట్ట కట్ట.
అప్పుడు గస.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 23 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 19 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ మెజార్టీ పెరగల తగ్గల, గట్టి పోటీ ఇచ్చిన రౌండ్ ఆ బూత్ ఏదో మరి. సెకండ్ హాఫ్ ఉంది మా సినిమా. ఫస్ట్ హాఫ్ ఇట్లో ఉంది, సెకండ్ హాఫ్ హిట్ అయితేనే సినిమా హిట్. ఏకన్నా క్యాన్లో నాయన చూడు తమ్ముడు, క్యాన్లో నాయన చూడు. ఏకా కేకలు రాలే జనాలు గట్టిగా మరి ఒకసారి గట్టి విజిల్స్ చేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 2 సెకండ్లు మెజార్టీ తగ్గింది రౌండ్ మరి. 2 సెకండ్ల మెజార్టీ తగ్గింది బాబునయ్యా. వేట మొదలైంది. ఆహా, పోతుంది పట్టే సైడ్ పోతుంది మళ్ళా.
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారి జత కన్నా 1 నిమిషం 26 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. 9 సెకండ్లు మెజార్టీ పెంచినాయి. మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం. చివరి శ్వాస వరకు పోరాడితేనే మన జీవిత గమ్యం కూడా చేరుకుంటాం. మరి మరి దక్కదన్న అమ్మాయి కూడా దక్కుతాదంట చివరి వరకు ప్రేమిస్తే మరి. సెకండ్ హాఫ్ లోనేమ్మా ఇట్టు కావాల్సిందే.
నో, ఏం
ఆహా! కేకలు రావాలి మరి, జనాలు సభ్యుడిగా విధులు చేయలే. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 8 సెకండ్లను పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 1 నిమిషం 9 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. 17 సెకండ్లు మెజార్టీ తగ్గింది రౌండ్లో. మరి తొక్కు తొక్కే మరి చక్రాయపేట గ్రామంలో మరి. ఆహా, ఆషామాష కాదు, మహాశివరాత్రి పర్వదినం నాడు ఏక నందీశ్వర్లు బహుమతి సాధించారంటే మీ ఇంటికి కళ వస్తుంది మరి. ఆహా, కేక కేక ఆహా. సమయం 5 నిమిషాలు ఉన్నది.
5 నిమిషాలకు 5 బార్లు పోయలేవా?
20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. 3 సెకండ్లు మెజార్టీ పెంచాయి. కానీ ఇప్పుడు ఉంటుంది సినిమా, అసలు సినిమాగా. ఈ చివరిలోనే ముక్కల భాగం సినిమా అయిపోయింది, ఇంకా కాలు భాగం ఉంది. చివరి 5 నిమిషాలు ఉంది, 15 నిమిషాలు అయిపోయింది. ఆహా, మళ్ళీ మీరు కేకలేస్తే వాళ్ళకి ఎనర్జీ వచ్చారు బాగా. అదే ఇప్పుడే దావకొచ్చారు మళ్ళా. ఆహా, ఆహా, సమయం 4 నిమిషాలు ఉన్నది.
21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రావాలి మరి, మీకు మంచి అవకాశాలున్నాయి. పాత రికార్డు బ్రేక్ చేస్తే శ్రీరామమూర్తి గారు 2000 రూపాయలు, Surabhi Kandula Prabha ZP school chairman Rajasekhar వారు 5000 రూపాయలు. మరి అవకాశం అన్నది పోరాటం చేయాలా? ఆశామాష కాదు, పట్టే సైడ్ పోతారేమో మరి. సమయం 3 నిమిషాలు ఉన్నది. 22వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 1 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేకలేయాలి మరి జనాల సరి గట్టిగా విజయ్ రావాలా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే ఆకేషన్ చూడను, లొకేషన్ చూడను, అటు చివరికి వెళ్ళి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 83 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే సమయం 2 నిమిషాలు ఉన్నది. 23వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కవర్ లేనా ఎక్కువ తిన్నాయి మొట్ట రెండు దింగిన అంతే కదా.
జాగ్రత్త,
ఎప్పుడైనా మనకి ఇచ్చే అట్లే ఉంటుంది పని.
కేకలేయాలి మరి జనాల సార్ గట్టిగా
ట్రాఫిక్ ఉంటేనే పోయేది, లేకపోతే
గట్టిగా. జై శ్రీరామ్. కేకలు రాలా, సభ్యుడైపోయారు చక్రాయపేట అందరూ. అబ్బో ఇప్పుడు సౌండ్ వచ్చింది. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి 83 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల. మరి చివరి సెకండ్ వరకు కూడా పొరపాటు చేయకుండా తోలుకోవాలా. అటు చివరికి వెళ్ళి తిరిగి 83 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగాల. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది, చివరి నిమిషం ఉన్నది. సరిగ్గా జనాలు
ఆమె తింటే అంత పడేది కాదు.
50 అడుగులు, 83 అడుగుల 7 అంగుళాలు.
టైం బాయరా.
40 సెకండ్లు.
23 అంటే
30 సెకండ్లు.
టైం ఉందిరా. వదులు బాబునయ్యా.
20, 15, 10,
అంత ముందు పోయి పాయరా.
5.
ఆడ చేసినాయి, నిమిషం ముందు తెచ్చినాయి.
ముందు చేసినా ఈ వారం నడిపిలే మామ, ఈ వారం నడిపిలే మామ, ఈ వారం నడిపించింటే బాగుండేది.
ఎప్పుడైతే అవతలి పోయిందో ఆడ పోయింది.
ఏళ్ళలోనే కూడా బాగుంది.
16 మార్కుల నుంచి అవతల వినాయి.
బాధలున్నాయి.
సోక్షావల్లి ఆశీస్సులతో KBRM BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత వారి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4825 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. 5,000 బహుమతి మిస్ అయిపోతుంది, 2,000 బహుమతి మిస్ అయిపోతుంది. సెకండ్ హాఫ్ హిట్ అయితే సినిమా ఇక్కడే ముందు నుంచి చెప్తున్నా.
రేపు ఏది నాలుగు ఆడేట అది.
కృష్ణనంది.